శంషాబాద్ మండలంలోని సిద్ధాంతి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా అత్యాధునిక హంగులతో డెబ్బై లక్షల సొంత నిధులను ఖర్చు పెట్టి పాఠశాలను తీర్చిదిద్దిన సామాజికవేత్త సిద్ధురెడ్డి. ఈ పాఠశాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బాలీవుడ్ హీరో సోనూ సూద్, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్లు పాల్గొని ప్రారంభించారు. సోనూ సూద్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో మరియు ప్రభుత్వ ఆసుపత్రులలో ఉన్న సమస్యలు తన దృష్టికి తెస్తే సొంత ఖర్చుతో పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని తెలిపారు.
మేడం మేడం కొంచెం సైడ్ చేయండి.
आज हम लोग यहाँ पर हैदराबाद और यही कहना चाहूँगा कि एक ही एम है, ज़्यादा से ज़्यादा स्कूल खुले, ज़्यादा से ज़्यादा गरीब लोगों को एजुकेशन मिले, मेडिकल में किसी को हेल्प चाहिए आंध्र तेलंगाना में सोनू सूद खड़ा हुआ है। और कि अगर आप कंट्री के लिए कुछ करना चाहते हैं, try to support as many school as you can. This is just the beginning. और जितने भी स्कूल्स होंगे, मेक श्योर कि हम लोग सबको सपोर्ट करेंगे, आंध्रा तेलंगाना में एजुकेशन को और भी अच्छा करेंगे। Thank you so much. Thank you दादा।
ప్రాబ్లం ఉందని చెప్పిన పిల్లలు అంటే వాళ్ళ కోసం వచ్చిన నేను. వాళ్ళందరికీ హాయ్. హలో తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? హాయ్. ఒకటే చెప్తున్నా, ఆదరించే మనసు ఉండాలి కానీ ఆస్తులే ఉండాల్సిన అవసరం లేదు. మనకు ఎంత ఉందని కాదు, ఎంతో కొంత చేస్తే, సొసైటీకి చేస్తే ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేను. నేను సోను సూద్ గారిని ముందు మూవీలో చూశాను, తర్వాత హీరోగా చూశాను. అది ఎలా అంటే అక్కడ చూపించాను, ఒక ఫ్లైట్ నడవని ఫ్లైట్ నడిపించాడు, కదలని బస్సును కదిలించాడు, కదలని ట్రైన్ కదిలించాడు, ఎన్నో ఎయిర్పోర్ట్లు ఓపెన్ చేయించాడు, ప్రాణాలు ఎంతో మంది.
ముందొచ్చి ప్రవాసులు అంటే రకరకాల రాష్ట్రాలు రకరకాల రాష్ట్రాలు సెటిల్ అయ్యి వాళ్ళ ఇళ్ళకి పోలేక వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ అక్కడ ఉంటే పిల్లలు బాధపడుతుంటే ఏడుస్తుంటే ఒక ట్రాన్స్పోర్ట్ లేని టైంలో సోను సూద్ గారు ముందుకొచ్చి ఆ రోజు అరేంజ్ చేసిన ట్రాన్స్పోర్టే ఇవాళ ఆయన ఆయన పేరు మారుమోగుతుంది. సోను సూద్ గారితో పర్సనల్గా అప్పటికెళ్ళి మాట్లాడుతున్నాను. That is the day it it started అని చెప్తుండే. ఈ రోజు రోజు మార్నింగ్ ఐదారు వందల మంది వస్తున్నారు రంజిత్ అంటుండే ఇంటికి. ఐదారు వందల మంది డిఫరెంట్ అంశాలతో వస్తున్నారు, చాలా వరకు నేను తీర్చగలుగుతున్నా అంటుండు. సో నేనేమంటున్నా అంటే మన ఆశయాలు నెరవేరాలంటే ఆస్తులు అంతస్తులు ఉండాల్సిన అవసరం లేదు. సిద్ధురెడ్డి కరెక్ట్ చెప్పండి. మనమున్న ఆస్తులు, మనందరికి ఎంతెంత ఆస్తులు ఉన్నాయో ఆస్తులు ప్రతి ఒక్కరం చేయి చేయూతనిచ్చి ఈ సోషల్ సర్వీస్ చేస్తే మనం డెఫినెట్ గా ఒక పాలు పంచుకుంటే ఎవరైనా ప్రతి ఒక్కరు అనుకుంటూ అనుకుంటున్నా చప్పట్లు కొట్టి పోకండి. నా రిక్వెస్ట్, అందరం చేయూతనిద్దాం. ఈ సభ్య సమాజాన్ని మార్చాలి. ఈ రాజకీయ నాయకులే కావచ్చు, బిజినెస్ మెనే కావచ్చు, ఎవరికి పదివేల రూపాయలు వస్తే వాళ్ళకు వెయ్యో ఐదు వందల రూపాయలు ఏదన్నా కాంట్రిబ్యూట్ చేద్దామన్న ఆలోచన వస్తే ఈ సభ్య సమాజం అప్పుడు మారుతుంది. అప్పటి వరకు ఇట్లనే నడుస్తుంటది. మన దేశానికి ఉన్న భవిత భవిష్యత్ ఎంత మంచి ఉందో దీనికి ఒకటే ప్రాబ్లం వస్తుంది, చదువు లేదు. మనకు ప్రతి ఊరికి ఒక గుడి ఎంత ఇంపార్టెంటో బడి కూడా అంత ఇంపార్టెంట్. బడి ఇంపార్టెంట్ ఎందుకంటే ప్రతి దగ్గర అదే, చదువు లేకపోతేనే వెనుకబడుతున్నాం. చాలా మంది చదువుకోక, చదువు లేక, పిల్లల్ని చదివించుకోక, చదివి ఏం చేస్తారులే అని చెప్పి వాళ్ళు కూడా నేను ఇదే చిన్న ఉద్యోగం చేస్తున్నా, నా కొడుకు ఇదే ఉద్యోగం చేయాలన్న ఆలోచనతో బ్రతుకుతున్న ఈ సం ఈ సభ్య సమాజంలో మనం తీర్పు తీసుకురావాలి. ఆ మార్పు తీసుకొచ్చి తీర్పు ఎలా ఉండాలంటే ప్రతి ఒక్క స్టూడెంట్.
ये जो लोग हैं, ये जो स्कूल है, ये जो सेट है, ये किसी भी बॉलीवुड टॉलीवुड फिल्म से बहुत बड़ा है। Very very big.
Any film जो पाँच सौ करोड़ का बिजनेस करे, एक हज़ार करोड़ का बिजनेस करे, वो इस स्कूल के सामने, इस जेस्चर के सामने हमेशा छोटा ही रहेगा। So that is the power of giving back to the society. मुझे याद है कि जब you know मैं लोगों को हेल्प कर रहा था, तब मेरी आ, मैंने आ, हमारे ब्रदर सिद्धू रेड्डी भाई के बारे में बहुत सुना था कि there is this guy who is helping so many people, doing so much of good to the society. और आज जब आ, इन सिद्धू रेड्डी भाई के इस आ, कमाल के जेस्चर में यहाँ पे खड़ा हूँ, I feel very very honoured. I remember uh, my brother Indra Sena also had introduced uh, me to, you know, all Sidhu Reddy Bhai, and he said, you know, that he's so, doing so much of good work. So just want to thank uh, my brother Bhanu, Harish for making this happen. और uh, मैं यही कहूँगा कि हमें फिल्म चाहे कम बनानी चाहिए, स्कूल ज़्यादा बनाने चाहिए। आप लोग भी चाहे, you know, you can adopt one student, two students, जहाँ पे every month you can contribute little bit to give, you know, some education to the students. Book दे सकते हैं, बैग्स दे सकते हैं, some kind of some kind of thing you can do for this school, and we can open many more schools. All मैं आज सर यहाँ पर बैठे हुए हैं, all I can say sir, anywhere in Andhra, Telangana, Hyderabad, कहीं पे भी अगर आपको लगता है कि कुछ स्कूल्स हैं जिनको जरूरत है, सोनू सूद is there. हम लोग जितने स्कूल चाहें उतने खोलेंगे sir. Just a phone call away, just call me and I will be here. I make sure that you know we make many more schools ताकि हमारे बच्चे और अच्छा एजुकेशन पढ़ सकें। Not even a single student in this state should stay away from education. We will try our best to give, and uh, thank you so much for making this uh, happen. And I promise you next time again I come, we'll again open one more school there. Thank you so much. Thank you so much, sir. Thank you. And Sudhir Bhai, something for you. This is a man. God bless you, man.
Thank you so much.